హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నా, చూసేయండి. దీనికోసం అయితే ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉంచేయండి. వాటర్ మొత్తం అయితే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మన చికెన్ల నుంచి వాటర్ అయితే బయటకు మొత్తం వచ్చేసాయి కదా. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలని కట్ చేసి వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా టమాటాలు ముందుగా వేసుకోవడం వల్ల మనకి చికెన్ అనేది విరిగిపోకుండా చాలా బాగా ఫ్రై అయ్యి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనం వేసుకున్న టమాటాలు మొత్తం బాగా మగ్గిన తర్వాత అయితే పసుపు, కారం, ధనియాల పొడి ఇంకా సాల్ట్ కూడా మనకు సరిపోయినంత వేసుకొని బాగా కలిపి మూత అయితే పెట్టుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం అవి చికెన్కి అయితే బాగా పట్టినట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. వేసుకున్నాక బాగా కలిపేసి మూత అయితే పెట్టేసి వాటర్ ఇంకే వరకు అయితే ఉడకనివ్వండి. తర్వాత కొంచెం బటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. బటర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అది వేసుకుంటే స్మెల్ అది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా విడిచిపెట్టేయండి సిమ్లో పెట్టేసి. మనకి ఇదిగోండి ఇలా జ్యూసీ జ్యూసీగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ బగారా రైస్ కోసం అయితే కుక్కర్ పెట్టుకొని బిర్యానీ మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని మనకు సరిపడినంత సాల్ట్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకుని ఒక టూ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఇంకా మనకి tasty chicken fry and bagara rice అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. బాయ్ అందరికీ.